సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన హనుమాన్ చిత్రం రిలీజ్ అయిన ప్రతి చోట బాక్సాఫీస్ ని షేక్ చేస్తోంది. Hanuman cinema pre release business విషయానికి వస్తే ఓవర్సీస్ లో భారీగానే బిజినెస్ చేసింది. ఈ సినిమా ఓవర్సీస్ థియేట్రికల్ హక్కుల్ని 4 కోట్లు చెల్లించి సొంతం చేసుకున్నారు. అయితే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుందా అనే సందేహాలను వ్యక్తం చేసిన ట్రేడ్ అనలిస్టుల అంచనాల్ని తారుమారు చేసింది. యూకే విషయానికి వస్తే హనుమాన్ సినిమా Prabhas నటించిన రాధేశ్యామ్ సినిమా క్లోజింగ్ కలెక్షన్స్ 225K pounds ని వసూలు చేసింది. తాజాగా రాధేశ్యామ్ సినిమా కలెక్షన్స్ ని హనుమాన్ చిత్రం అధిగమించింది. హనుమాన్ చిత్రం 227K pounds ని వసూలు చేసింది. ప్రస్తుతం హనుమాన్ సాహో సినిమా కలెక్షన్స్ పై గురిపెట్టింది. ఇక అమెరికాలో హనుమాన్ సినిమా అరుదైన మైలురాయిని అధిగమించింది. ఈ సినిమా కెనడా, అమెరికాలో $3.7 మిలియన్ ని వసూలు చేసింది. ఇండియన్ కరెన్సీలో ఈ మూవీ 31 కోట్ల రూపాయల్ని వసూలు చేసింది. దాంతో allu arjun నటించిన అలవైకుంఠపురంలో సాధించిన $3.6 మిలియన్ రికార్డ్ని హనుమాన్ అధిగమించింది. ఇదిలా ఉండగా ఓవర్సీస్ మార్కెట్లో హనుమాన్ చిత్రం దూసుకు వెళ్తోంది. ఈ చిత్రం $4 మిలియన్ మార్కుని అధిగమించింది. 33 కోట్ల రూపాయల వసూలని సాధించింది. ఈ సినిమా ఓవర్సీస్లో గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ ని అధిగమించిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. హనుమాన్ సినిమా ఓవర్సీస్లో 4 కోట్ల 10 లక్షల బ్రేక్ ఈవెన్తో బాక్సాఫీస్ జర్నీని స్టార్ట్ చేసింది. యాజ్ ఆఫ్ now ఈ సినిమా 33 కోట్ల రూపాయల కలెక్షన్స్ వసూలు చేసింది. ఇప్పటికే భారీ లాభాలతో దూసుకు వెళ్తోంది. ఈ సినిమా త్వరలోనే ఓవర్సీస్లో 50 కోట్ల మార్కుని దాటే అవకాశం ఉంది.